Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను మరొక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కరివేపాకు పొడి హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పాను కదండి, కేరళలో ఉంటున్నామని. కేరళలో మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఎక్కువ ఉంటాయి. సో మేము ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఎక్కువ కరివేపాకునే రెఫర్ చేస్తారు. అంటే వెళ్ళామంటే ఎక్కువగా ఆకులు తినండి అని చెప్తారు, కానీ అందులో కరివేపాకుని ప్రత్యేకంగా చెప్తారు. ఇది హెల్త్కి చాలా మంచిది. మన ఐస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి, స్కిన్ కూడా చాలా మంచిదండి కరివేపాకు. ఇదైతే నేను కేరళలో కరివేపాకు దొరకదు చూడండి, నేనైతే ఇది 50 రూపీస్ తీసుకొచ్చాను. మన ఊరు సైడ్ అయితే ఎక్కువ కరివేపాకు చెట్లు ఉంటాయి ఇంటి దగ్గర. కేరళలో ఏంటంటే ఎక్కువ కోకోనట్ ట్రీ, బనానా ట్రీ ఇవే ఉంటాయి. చాలా అరుదుగా దొరుకుతుంది. ఫ్రెష్గా కావాలని 2-3 షాపులు తిరిగి 50 రూపీస్ తీసుకొచ్చాను. ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే బాలింతలకి చాలా మంచిదండి కరివేపాకు పొడి. ఒకప్పుడు బాలింతలు ఉన్నారు అంటే ఇంట్లో తప్పకుండా ఈ కరివేపాకు పొడి ఇంట్లో ఉండేది. సో ఇప్పుడైతే ట్రెండ్ మారిపోయింది కాబట్టి ఏదేదో పెట్టేస్తున్నారు. మీ ఇంట్లో కనుక బాలింతలు ఉంటే తప్పకుండా ఈ పొడి చేసి పెట్టండి, చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, మరి మన హెల్దీ రెసిపీని తయారు చేసేసుకుందామా?
ముందుగా కరివేపాకుని శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ కింద చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న కరివేపాకుని ఆకులు మాత్రమే విడతీసి ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామా. దీనికోసము ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి లైట్గా ఫ్రై చేసి, 2 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారిగా వేస్తే మాడిపోతాయి. లాస్ట్గా ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, చిటికెడు ఇంగువను కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసి గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే నువ్వులు తొందరగా మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో ఒక నిమిషం ముందు వేసామంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఎండుమిరపకాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలను అడ్జస్ట్ చేసుకోండి. ఎండుమిరపకాయలు అలాగే వేసేయకుండా ఇలా తుంపి వేసుకుంటే విత్తనాలు బాగా ఫ్రై అవుతాయండి. ఇలా మిరపకాయలను కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై చేసుకోవడానికి ఐరన్ కడాయి అయితే బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఐరన్ కడాయి పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కరివేపాకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న మిరపకాయలు, పప్పు దినుసులు వాటిలన్నిటిని వేసేసి, అదేవిధంగా కొంచెం చింతపండును కూడా తీసుకోవాలి. చింతపండు వేయడానికి చాలామంది ఇష్టపడరండి. చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగని ఎక్కువ వేసుకోవద్దు, పులుపు ఎక్కువైపోతుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసి మిక్సీ పట్టేయాలి. ఎక్కువ మెత్తగా పట్టేయకుండా ఇలా కోర్సుగా పట్టుకున్నామంటే పొడి బాగుంటుంది. లాస్ట్గా ఇందులో 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి లైట్గా మిక్సీ పడితే మన కరివేపాకు పొడి రెడీ అయిపోతుంది. రోజు అన్నంలో ఒక 2 ముద్దలు కరివేపాకు పొడితో తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.